హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మన సంక్రాంతి అయితే వచ్చేసింది. కలర్స్కి అయితే తక్కువ లేదు కదా, ఎన్ని కలర్స్ ఉన్నా కూడా ఇంకా రంగులు వేసుకోవాలా, పెద్ద పెద్ద ముగ్గులు వేయాలి కదా. అందుకే మన ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్క రేషన్ బియ్యం ఒక్కటి ఉంటే చాలు, ప్రతి ఒక్కరిలో ఉంటుంది. లేకపోయినా కూడా చాలా తక్కువ రేట్ అవి. దాంతో మనం చాలా కలర్స్ చేసుకోవచ్చు. మనకి ఇష్టం వచ్చిన ముగ్గులు అయితే వేసేసుకోవచ్చు. నాలాగా ముగ్గులు పిచ్చున్న వాళ్ళు ఈ కలర్స్ వాళ్ళ కోసం అనమాట, అంకితం అనమాట. ఇదిగోండి రేషన్ బియ్యం దగ్గర చూపించినానా? ఇదిగోండి రేషన్ బియ్యం. రేషన్ బియ్యం మామూలు బియ్యం అయితే కాదు. మామూలు బియ్యం వాడారనుకో ఇంట్లో వాళ్ళు మనల్ని కుమ్ముతారనమాట. ఇంట్లో మామూలు వండుకునే బియ్యం కాదు, రేషన్ బియ్యం. ఇవి రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి వస్తాయి. లేకుంటే రూపాయి 2 రూపాయలకైనా కిలో ఇస్తారు. లేకుంటే 10 రూపాయలు కూడా అమ్మేటోళ్ళు ఉన్నారు. సరే అట్టంటే తీసేసి మనకైతే ఉత్తగా వచ్చేవాళ్ళు, నాకైతే ఉత్తగా ఏం రావులేండి, నేనైతే బయట కొనుక్కోవాల్సిందే. రేషన్ బియ్యం తోటి మంచి కలర్స్ అయితే తయారు చేసుకున్నా. ఇదిగోండి ఇట్లయితే రవ్వ చేసుకున్నా. రవ్వ రేషన్ బియ్యాన్ని 5 మినిట్స్ చేసుకోవచ్చు. కలర్స్ మనకి ఎన్ని కలర్స్ కావాలంటే ఎన్ని కలర్స్ కావాలంటే తయారు చేసుకోవచ్చు. రేషన్ బియ్యం ఉంటే చాలు, 5 నిమిషాలు అయిపోద్ది. మీకు ఇప్పుడు లైవ్లో చూపిస్తా నేను ఈ కలర్స్ తయారు చేసేది. నేను ఇంట్లో ఉన్న కలర్స్ తోటే తయారు చేసిన. ఇదిగోండి ఫుడ్ కలర్స్ ఇవి చూపించినాను. ఫుడ్ కలర్స్ ఇవి వచ్చేసి మనం ఇంట్లో వాడుకుంటాం, కేసరి అవి చేసుకుంటాం కదా, రవ్వ కేసరి, సేమియా కేసరి అవి చేసుకున్నప్పుడు బిర్యానీ చేసుకుంటాం. ప్రతి ఒక్కరిలో ఉంటాయి. ఇప్పుడు ఈ ఫుడ్ కలర్స్ లేకుండా ఎవరున్నారు చెప్పండి. ఇదిగో ఫుడ్ కలర్స్ నేను ఇవే వాడినా, ఏవి కూడా తెచ్చుకోలేదు, బయట నుండి ఏవి తేలేదు, ఫుడ్ కలర్స్ వాడినా. ఇంకా బ్లూ కలర్కి వచ్చేసి ఉజారా వాడినా. ఇవన్నీ వీటితో ప్రిపేర్ చేసి పక్కన పెట్టినా, మళ్ళీ కొత్త ఏం తీసుకురాలేదు. ఇంకా మస్తు కలర్ మస్తు అవుతాయి, ఇంకా చాలా అవుతాయి నాకు. ఇవన్నీ వీటితో తయారు చేసి పక్కన పెట్టినాయి వీటిని. ఇంక ఇది వచ్చేసి పసుపు, ఇంక ఇది వచ్చేసి కుంకుమ. కుంకుమ ఎట్లా ఇంట్లో అందరికి ఉంటుంది కదా కుంకుమ. కలర్స్ మీకు లైవ్లో చూపిస్తాను, ఈ కలర్స్ తయారు చేసేది కూడా చూపించిన దగ్గరికి వచ్చి. ఇదిగోండి మీకు లైవ్లో చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఎప్పుడైనా సరే లైట్ కలర్స్ కలుపుకోండి. ఫస్ట్ ఎప్పుడైనా సరే లైట్ కలర్స్. ఇదిగోండి నాకు ఇది ఆరెంజ్, ఇది వచ్చేసి ఆరెంజ్ ఎల్లో వస్తుంది. ఇది ఆరెంజ్ కలర్ కనబడుతుంది కదా, ఇది వచ్చేసి ఎల్లో క్రీమ్ కలర్ ఉంటుంది చూడండి. మనకి కేక్ మీద క్రీమ్ వస్తుంది కదా, ఆ కలర్ వస్తుంది. ఫస్ట్ ఎప్పుడైనా సరే లైట్ కలర్స్ కలుపుకోండి, డార్క్ అస్సలు కలపద్దు. ఇదిగోండి ఫస్ట్ మొత్తం ఈవెన్గా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న కలర్ అంతా మొత్తం కలిసిపోవాలి, కలర్ మొత్తం కలిసిపోవాలి. ఎందుకండి మీకు ఇప్పుడు కనపడట్లేదు కదా సరిగ్గా, కలర్ అయితే వేసినాం కదా, ఈ బియ్య పిండిలో బాగా బాగా కలిసిపోవాలి. కలిసిపోయిన ఈవెన్గా మొత్తం స్ప్రెడ్ అవ్వాలన్నమాట. స్ప్రెడ్ అయిన తర్వాతనే మనం వాటర్ అనేది కలుపుకోవాలి. ఇదిగో చూడండి కలర్ ఎట్లా కనిపిస్తుందో. నేను వాటర్ పోయంగానే కలర్ కనిపిస్తుంది. ఇదిగోండి కలర్ అయితే వచ్చేసింది. ఈ కలర్ వచ్చేసి మనకి డ్రై అయినాక కలర్ కొంచెం చేంజ్ అవుతుంది. ఇదే కలర్ అయితే ఉండదు. డ్రై అయినాక ఏ కలర్ వస్తుంది అంటే ఇదిగో ఈ కలర్ వస్తుంది, చూపించినాను. ఈ క్రీమ్ కలర్ అయితే వస్తుంది. డ్రై అయిన తర్వాత మనకి తడి మీద ఇట్లానే కనిపిస్తుంది. డ్రై అయిన తర్వాత కలర్ చేంజ్ వస్తుంది. బాగుంది కదా కలర్. మన ఇంట్లోనే ఈజీగా 5 మినిట్స్ తయారు చేసుకోవచ్చు. ఎంతో కష్టపడాల్సిన అవసరమే లేదు. రేషన్ బియ్యం ఉంటే చాలు, మనకి 5 మినిట్స్ అయిపోతాయి. ప్రతి ఒక్కరిలో రేషన్ బియ్యం ఉంటాయి కాబట్టి ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఎల్లో అయితే కలిపేసినాం కదా. ఫస్ట్ లైట్ కలర్స్ కలుపుకోండి. ఎప్పుడైనా సరే లైట్ కలర్స్ కలుపుకోండి. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకుంటే చాలు మనకి. ఇప్పుడు వచ్చేసి గ్రీన్ అయితే కలుపుతున్నా. ఫుడ్ కలర్స్ ప్రతి ఒక్కరిలో ఉంటాయి, చాలా ఈజీగా కలిపేసుకోవచ్చు. మనకి రంగులతోటి భయపడాల్సిన అవసరమే లేదు. ఈ సంక్రాంతి పండుగ హ్యాపీగా చేసుకోవచ్చు. ఈ సంక్రాంతి పండుగ మటుకు ఎంత పెద్ద ముగ్గులు కావాలి, ఎన్నెన్ని రంగులు కావాలి వేసేసుకోవచ్చు హ్యాపీగా. మాకు ఇంటి ముందు అంత పెద్ద ముగ్గు వేసి అంత లేదు లేండి, లేకుంటే మటుకు చాలా పెద్ద ముగ్గులు వేసి రంగులు వేసేదాన్ని నేను. మాకు ఇంటి పక్కనే రోడ్డు, బాగా సౌండ్లు వస్తుంటాయి, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి అబ్బా. ఒకవేళ నేను వాయిస్ ఓవర్ ఇస్తే ఇస్తాను, కానీ లేకుంటే డైరెక్ట్గా ఎట్లానే పెట్టేస్తాను. మాకు ఇంటి పక్కనే రోడ్డు ఉంది, బాగా సౌండ్స్ వస్తుంటాయి. ఇదిగోండి గ్రీన్ కలర్ మొత్తం ఈవెన్గా ఇదిగో చిన్న చిన్న గడ్డలు ఉంటాయి కదా, ఇవి కూడా అసలుకి ఎంత నలిపేసేయాలి, నీట్గా నలిపేసేయాల, ఏది కూడా ఉంచొద్దు. ఇదిగోండి మళ్ళీ కలరు ఒక దగ్గర ఒక రకం, ఒక దగ్గర ఒక రకం అయితే వచ్చేస్తుంది. అదొక్క టెక్నిక్ తెలుసుకుంటే చాలు, మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి మీకు వాటర్ పోస్తుంటే కలర్ షేడ్ వచ్చేస్తుంది భలే.
ఇదిగోండి గ్రీన్ కలర్ అయితే రెడీ అయిపోయింది మనకి. మంచి ప్యారెట్ గ్రీన్, మంచి ప్యారెట్ గ్రీన్. అసలు ఎంత బాగుంది కలర్ కదా, ఎంత బాగుంది అసలుకి. నాకు అది భలే నచ్చింది కలరు. మంచి ప్యారెట్ గ్రీన్. చిన్న చిన్న డబ్బా, ఈ డబ్బా వచ్చేసి 5 రూపీసే కదా నాన్న, 5 రూపీస్. ఈ డబ్బా వచ్చేసి 5 రూపీసే. ఈ డబ్బాలు వచ్చేసి చాలా కలర్స్ తయారు చేసుకోవచ్చు. ఇంకా గ్రీన్ అయితే రెడీ అయిపోయింది మనకి. ఎల్లో గ్రీన్ రెండైతే రెడీ అయిపోయినాయి. ఇదిగోండి ఇప్పుడు వచ్చేసి ఇది రెడ్ ఫుడ్ కలర్. ఇది రెడ్, ఈ రెడ్ చూపిస్తాను నీకు, రెడ్ ఫుడ్ కలర్ ఇది. ఇంకంతే, ప్రతి కలరు మనం ఈ రవ్వలో వేసేసుకొని ప్రతి కలరు నీట్గా కలిపేసేసుకోవడమే. ఫస్ట్ మటుకు అంతా స్ప్రెడ్ అయిపోవాలి, రవ్వకంతా స్ప్రెడ్ అయిపోవాలి. ఎక్కడ కూడా చిన్న చిన్న ఉండలు కూడా ఉండొద్దు. కొంచెం కొద్దిగా వాటర్ ఎక్కువ ఏం అవసరం లేదు, కొంచెం కొంచెమే కలర్ షేడ్ అయిపోద్ది. మనకి ఎండ ఉండాల్సిన అవసరం లేదు, ఫ్యాన్ కిందనే ఆరిపోద్ది. ఎండే ఉండాలా ఎండే ఉండాలని అవసరమే లేదు, ఫ్యాన్ కింద కూడా ఆరిపోద్ది. ఇదిగోండి మనకి రెడ్ కలర్ వచ్చేసి ఆరెంజ్ వచ్చేస్తుంది ఈ కలర్. ఈ మూడు అయితే రెడీ అయిపోయినాయి. అందుకనే మిమ్మల్ని ఫస్ట్ నేను లైట్ కలర్స్ కలుపుకోమనింది. లైట్ కలర్స్ కలుపుకుంటే మనకి ఇదిగోండి ఇట్లా షేడ్ అవుతుంది అనమాట. అప్పుడు కొద్దిగా షేడ్ అవుతుంది. నేను గబగబా చూపిస్తున్నా కాబట్టి అంతా కలిపేస్తున్నా, కానీ హ్యాండ్స్ వాష్ చేసుకొని మళ్ళా సపరేట్గా కలిపేసుకోండి. అప్పుడైతే కలర్ అస్సలు షేడ్ అవ్వవు అనమాట, అస్సలు షేడ్ అవ్వవు. ఇదిగోండి బ్లూ కలర్ వచ్చేసి నేను ఉజాలా వాడినా. ఇదిగోండి అంతకుముందు పొడి ఉండేది, ఇప్పుడు అంతా లిక్విడ్ వస్తుంది మా చిన్నపిల్లప్పుడు పొడే ఉండేది. ఇది మనకి లిక్విడ్ కాబట్టి ఇది కొంచెం కేర్ఫుల్గా కలుపుకోవాలి, ఎందుకంటే అది పొడి కాబట్టి తొందరగా స్ప్రెడ్ అయిపోద్ది. ఇది కొంచెం వాటర్లో ఉంది కాబట్టి కొంచెం కొంచెం లేట్ అవుతుంది ఇది కలుపుకునే లేక, అంతే.
ఇదిగోండి బ్లూ కలర్ అయితే వచ్చేసింది. అన్ని ఫుడ్ కలర్సే, మన ఇంట్లో ఉండే కలర్సే. ఉజాల అంటే వైట్ బట్టలు ఎవరు వాడతారో వాళ్ళందరిలో కంపల్సరీగా ఉంటుంది కాబట్టి ఉజాల. బ్లూ కలర్ ఒక్కటి ఉజాల వాడినా, మిగతా అన్ని ఫుడ్ కలర్స్ అయితే వాడినాను. ఇదిగోండి. ఇక పసుపు అంటే అందరూ తెలిసిందే, మన ఇంట్లో వాడుకునే వంటలు వాడుకునే పసుపు, కుంకుమ అందరికీ తెలిసిందే. ఇవి కూడా చూపిస్తాను మీకు చేసి, ఇవి కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి పసుపు కలరు, మన ఇంట్లో వాడుకునే పసుపు అన్నమాట ఇది. ఇంకా లాస్ట్ మనకి కుంకుమ ప్రతి ఇళ్ళలో వాడుకుంటాం కాబట్టి ముగ్గు వేసుకుంటే కుంకుమ కలర్ అయితే కలిపేస్తా.
ఏరా బంద్ చేసినావు?
కుంకుమ కలర్ కూడా అయితే రెడీ అయిపోయింది మనకి. ఇంట్లో ఉన్న వాటితోటే ఈజీగా మనకి ఎన్ని కలర్స్ కావాలో ఎంత ముగ్గైనా వేసుకోండి, మన ఇష్టం. రేషన్ బియ్యం ఉంటే చాలు, కలర్స్ కలిపేసుకోవచ్చు. ఎన్నైనా చూసారా, ఇంకా నాకు చాలా మిగిలినాయి. ఇంకా నాకు కలుపుకోవాలంటే ఒక బస్తా బస్తా అవుతుంది నాకు. ఒక్కొక్క కలర్ వచ్చేసి ఒక బస్తా అవుతుంది నాకు. ఈ ఒక్క 5 రూపాయలతోటి బస్తా రంగు తయారవుతుంది నాకు. ఇవి అనుకోండి, మనం ముగ్గేసిన తర్వాత ఆ నైట్ ఆ తర్వాత రోజు నీళ్లు కొట్టేస్తాం కదా, నేను చక్క ఇది రవ్వ, అందుకనే రవ్వ రవ్వగా పట్టుకోండి, మరీ పిండిగా కాకుండా రవ్వ రవ్వగా పట్టుకుంటే నీళ్లు కొట్టేసిన తర్వాత పక్కకి వెళ్ళిపోతుంటాయి కదా, అవి మంచిగా ఫ్రెష్గా మళ్ళీ తయారవుతాయి. ఆ రవ్వ పిట్టలు తింటాయి ఏం చక్క, పిట్టలకు కూడా ఆహారం అవుతుంది అనమాట. అందుకనే కొద్దిగా రవ్వగానే కలుపుకోండి, మరీ మెత్తగా కలుపుకుంటే కలిసిపోతాయి నీళ్ళల్లో. అంటే కొంచెం రవ్వ కలుపుకుంటే పిట్టలకు కూడా ఆహారం అవుతుంది, మనం వాటికి కూడా దానా వేసినట్టు ఉంటుంది కదా. ఇదండి వీడియో, చూపించినాను మళ్ళీ కలర్స్.
చూపెట్టానా? ఇవి మనకి తడి మీద ఉన్నాయి కదా, అందుకు కొంచెం డార్క్గా కనపడుతున్నాయి. ఇవి ఆరిపోయినాక ఈ కలర్ వస్తాయి అనమాట, కొంచెం లైట్ షేడ్ అవుతాయి ఇట్లా. మీకు అందుకనే వాటి మీద పెట్టి చూపిస్తున్నా. ఈ సంక్రాంతికి హ్యాపీ, మీరు ఎన్ని ముగ్గులు వేసుకుంటారో వేసేసుకోండి. హ్యాపీగా 5 రూపాయల కలర్ తోటి బస్తా బస్తా కలిపేసుకోవచ్చు. నా వీడియో కానీ నచ్చితే ఒక లైక్ అయితే కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ కూడా చాలా మంది కొట్టట్లేదు, చాలా మంది చూస్తున్నారు. లైక్ అయితే కొట్టండి అబ్బా ముందర. ఓకే, ఉంటా అండి, బాయ్.